కూడా మీరు రామనామం చెప్పకపోతే కిందకి దింపించేస్తాం ఈవో గారితో చెప్పి. స్వామి చేతులు కట్టుకోవడం కాదు మీరు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. చేతులు దించొద్దు, మీ పాదాభివందనం. ఫోన్ లోపల పెట్టండి ముందు. ఇక్కడ ఎంత చక్కటి కార్యక్రమాలు ఉన్నా కావాలంటే దొరుకుతుందా? జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
తప్పట్లు వినపడాలి, నామం వినపడాలి. శ్రీరామ జై రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీ రఘురామ్ జయ రఘురామ్.
శ్రీ రఘురామ్ జయ రఘురామ్.
శ్రీ రఘురామ్ జయ రఘురామ్.
రఘురామ్ జయ రఘురామ్.
సీతారాం జానకి రామ్.
సీతారాం జానకి రామ్.
సీతారాం జానకి రామ్.
సీతారాం జానకి రామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 రామ.
ఇప్పుడు మరి ఫాస్ట్గా గోవిందా చేతులు దింపొద్దు అసలు మీరు.
గోవింద.
గోవిందా గోవిందా ఫాస్ట్గా స్వామి.
గోవింద.
శ్రీరామ జయ రామ జయ
జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీ రఘురామ్ జయ రఘురామ్.
శ్రీ రఘురామ్ జయ రఘురామ్.
శ్రీ రఘురామ్ జయ రఘురామ్.
శ్రీ రఘురామ్ జయ రఘురామ్.
సీతారాం జానకి రామ్.
సీతారాం జానకి రామ్.
సీతారాం జానకి రామ్.
సీతారాం జానకి రామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ.